హాయ్ అండి, సొరకాయ వడలు అయితే ఇస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి ఇలా మీరు కూడా వేసి చూడండి. పైన తోలంతా తీసేసుకొని తురుముకోవాలండి. నేను లేతగా ఉందని పిక్కలతో సహా తురిమేసాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లాగా పట్టుకొని తురిమేసుకొని చాలా ఈజీ చేయడం కూడా. పిల్లలే కానీ పెద్దలే కానీ స్నాక్లా తినొచ్చు, లేదంటే పప్పుతో కానీ సాంబార్తో కానీ రసంతో కూడా పెట్టుకోవచ్చండి. ఓ 3 పచ్చిమిర్చీలు సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవాలి. చాలామంది సొరకాయ అంటే ఇష్టపడరు, కొంతమందికి ఎలర్జీ కూడా ఉంటుంది సొరకాయ. కానీ ఈ సమ్మర్లోని బీరకాయ కానీ సొరకాయ కానీ బుడమకాయ కానీ ఇలాంటివి తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. కరివేపాకు 3 పచ్చిమిర్చి సన్నంగా తరుక్కొని వేసుకోవాలి. ఒక బంగాళదుంప ఉడకబెట్టింది వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్ల వరకు శనగపిండి, బియ్యపిండి 2 స్పూన్లు, వాము జీలకర్ర వేసుకున్నాను. కొద్దిగా వంట సోడా, కారము, సాల్టు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పెసరపప్పు వడగట్టుకొని వేసుకోవాలి. నేను సొరకాయ అయితే జ్యూస్ పిండలేదు కాబట్టి ఇంకా వాటర్తో పని ఉండదు, నేను అందుకని వేసుకున్నాను. కొంతమంది సొరకాయ జ్యూస్ కూడా పిండేసి తీసేసి అవి టైట్గా రావాలని అలా చేస్తారు. మనము శనగపిండి బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి, ఆలుగడ్డ కూడా వేసుకున్నాం కాబట్టి ఉడికించింది మెత్తగా ఉంటుంది. ఇప్పుడే కొంచెం ఉప్పు కారం కూడా చూసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు ఉప్పు కానీ కారం కానీ. డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. పిల్లలే కానీ పెద్దలే కానీ స్నాక్లా తినొచ్చు, చాయ్తో కానీ, లేదు పిల్లలకి సాస్ పెట్టి ఇచ్చినా తినేస్తారు. కానీ సాసులు ఇంట్లో తయారు చేసుకున్నవి తప్ప బయటి సాసులు పిల్లలకి ఇవ్వద్దండి. అట్లనే చాలామంది ఫుడ్ కలర్లు కూడా వాడుతూ ఉంటారు. నాకు అవి వాడడం ఇష్టం ఉండదు. నేను అందుకే ఎప్పుడు కూడా ఫుడ్ కలర్ అనేది తీసుకురాను, వాడనండి నేను. ఎందుకంటే ఎక్కువ రోజులు స్టాక్ ఉన్న స్టోరేజ్ ఉన్న ఎలర్జీలు వస్తాయి అవి. మనం ఏదైనా ఇంట్లో చేసుకునేదే ఆరోగ్యానికి మంచిదండి. ఏదైనా కావాలనిపిస్తే మనం ఇంట్లో తయారు చేసుకొని పిల్లలు కానీ పెద్దలు కానీ తిన్నట్టయితే ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండొచ్చు, డాక్టర్లతో పనే ఉండదు. అలాగే వాటర్ కూడా ఎక్కువ తీసుకోండి. చూసారు కదా, పైన క్రిస్పీగా ఉంది, లోపలగా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకేనా, బాయ్ అండి.